వేములవాడ రాజన్న ఆలయ పరిరక్షణ సమితి సోషల్ మీడియా కన్వీనర్ పోతు అనిల్ కుమార్ ఆధ్వర్యంలో ఈ రోజు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రేపటి బంద్ను స్వచ్ఛందంగా అన్ని వాణిజ్య వ్యాపార కుల సంఘాల వారు సహకరించగలరని, గుడిని బంద్ చేస్తామని వస్తున్న ప్రచారంపై ఈ బంద్ను చేపట్టడం జరిగిందని, అభివృద్ధికి మేము వ్యతిరేకం కాదని కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ సోషల్ మీడియా వేదికగా గొంతులు చించుకోవడం మీ అవివేకమని, కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో ప్రజలు నమ్మడం లేదని, గత యాభై సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ హయాంలో మూడు ఎకరాల గుడిని ఒక గుంట కూడా పెంచలేదని, యాభై సంవత్సరాల నుండి గుడి వెనుకబాటుకు గురైందని, గత పది సంవత్సరాల్లో గత ప్రభుత్వం ముప్పై ఎకరాల గుడికి తీసుకున్నది నిజం కాదా? బద్దిపోచమ్మ ఆలయానికి ముప్పై రెండు గుంటలు తీసుకుని అభివృద్ధిని ప్రారంభించింది. కాంగ్రెస్ నాయకుల కనులకు కనిపిస్తలేదా? వేములవాడ చుట్టూ రింగ్ రోడ్లు కనిపిస్తలేవా? ఇప్పటి వరకు బీజేపీ ఆధ్వర్యంలో హిందూ ర్యాలీలు, హనుమాన్ శోభాయాత్రలు ఇవ్వని కాంగ్రెస్ నాయకులకు కనిపిస్తలేవా? మీరు సోషల్ మీడియాలో కాదు, రౌండ్ టేబుల్ సమావేశం పెట్టండి, అభివృద్ధి గురించి మాట్లాడదాము, మాకు ఉంది. మీరు యాభై సంవత్సరాల్లో మీరు వేములవాడకు చేసింది చెప్పే దమ్ముందా? మీరు ముందుగా బద్దిపోచమ్మ ఆలయం అభివృద్ధి చేసి చూపించండి, ఆ తర్వాత రాజన్న ఆలయాన్ని ముట్టుకోండి. మీ ఇంటికి తాళం వేసినట్టు ఆలయానికి తాళం వేస్తే పరిరక్షణ సంస్థ చూస్తూ ఊరుకోదని అన్నారు. ఈ కార్యక్రమంలో భగవాన్ తదితరులు ఉన్నారు.
వ్యవ పార్టీలకు అతీతంగా అందరి పార్టీలు ఉన్నప్పుడు ప్రతి కుల సంఘాలు ఉన్నాయి. ప్రతి ఒక్కడు ఒక రాజన్న ఆలయ పరిరక్షణ సమితి అని ఒకటి ఏర్పడ్డది. హరహర మహాదేవ్. రేపటి రోజున పద్నాలుగో తేదీ వేములవాడ బంద్కు రాజన్న ఆలయ పరిరక్షణ సమితి బంద్కు పిలుపునివ్వడం జరిగింది. దీనికి అన్ని రకాల వాణిజ్య, వర్తక, కుల సంఘ, రాజకీయ పార్టీల అతీతంతో అందరం కలిసి పనిచేయడం జరిగింది. దీనికి అందరూ సహకరించాలి. రేపు స్వచ్ఛందంగా మన వేములవాడ బంద్కు అందరూ సహకరించాలని రాజన్న ఆలయ పరిరక్షణ సమితి ద్వారా కోరడం జరుగుతుంది. ముందుగా ఆ రాజన్న ఆలయ అభివృద్ధి దృష్ట్యా భక్తుల్ని భగవంతునికి దూరం చేయొద్దని మా పరిరక్షణ సమితి ముఖ్య నివేదిక. ఈనాడు ఈ పార్టీ నాయకులు సోషల్ మీడియా వేదికగా కొందరు నాయకులు గొంతులు చించుకుంటూ రాజన్న ఆలయ అభివృద్ధికి అడ్డుపడుతున్నారు, పరిరక్షణ సమితి ఇద్దరు ముగ్గురు తయారయ్యని చెప్పేసి అంటారు. వీళ్ళు ఇద్దరు ముగ్గురు తయారు కాలేదు. ప్రతి ఒక్క కుల సంఘం నుంచి, వాణిజ్య వ్యాపార వర్తక సంఘం నుంచి, పార్టీల నుంచెలి ప్రతి ఒక్కరు కూడా సమితి ఈరోజు రాజన్న ఆలయ పరిరక్షణ సమితి ఏర్పడ్డది. మా ఎజెండా ఆ ఆలయ అభివృద్ధి జరగాలి, భక్తులకు దర్శనాలు కూడా జరగాలి మా ఎజెండా. కానీ మీరు అభివృద్ధికి అడ్డమొస్తున్నారని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు సోషల్ మీడియాలో మాట్లాడడం, మీకు నోటికి ఏది వస్తుంది మాట్లాడడం, పదేళ్ళలో కుంటుపడ్డది మేము అభివృద్ధి ఇప్పుడు ఏ చూపెడతామని మాట్లాడడం, యాభై ఏళ్ళ మీ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలా గుంట భూమి కూడా పెంచలేరు. మీ యాభై ఏళ్ళ పరిపాలన గుంట భూమి కూడా మూడు ఎకరాల జారు మూడు ఎకరాలే ఉంది. గత పది సంవత్సరాలల్లా ముప్పై ఎకరాలను గుడికి తీసుకున్న ఘనత పది సంవత్సరాలకు పది సంవత్సరాలలో ఈరోజు బద్దిపోచమ్మ ఆలయం చూసుకుందాం, అంతెందుకండి, ముప్పై రెండు గుంటలను కొని దానికి ఆరు కోట్లు శాంక్షన్ చేసి మీ చేతిలో పెడితే నాలుగు పిల్లలు పడ్డాయి పద్దెనిమిది నెలల. మీరు చేసే అభివృద్ధి కనబడుతుంది. ఈ అభివృద్ధిని చూసుకుంటే మీరు ఆలయ అభివృద్ధి చేస్తా అంటే ఎవరు నమ్ముతారు పట్టణ ప్రజలు? ఈరోజు ఆలయం మీద ఎంతోమంది చిరు వ్యాపారులు, అక్కడ చిన్న చిన్న గాజులు అమ్ముకునేటోళ్ళు, బొమ్మలు అమ్ముకునేటోళ్ళు, అలాంటి పేద బడుగు పేదవాళ్ళు ఎంతోమంది ఉన్నారు అక్కడ. వాళ్ళందరూ పొట్ట కొట్టడమే మీ ఎజెండానా? మీరు డిపిఆర్ ఇంతవరకు ఎందుకు రిలీజ్ చేయడం లేదు? ఇన్ని రోజులు ఎందుకు ఆపుతున్నారు? దాని మీద రహస్య మంతనాలు ఎందుకు మీకు? మీరు అన్నీ అన్నీ కరెక్ట్గా ఉంటే మీరు రౌండ్ టేబుల్ సమావేశం పెట్టండి, రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి మాట్లాడండి. రౌండ్ టేబుల్ సమావేశం లేకుండా ఇష్టానుసారంగా సోషల్ మీడియాలో మాట్లాడితే ఊరుకోము, ఊరుకునే ప్రసక్తి లేదు. నిన్న మేము ఒక ప్రెస్ మీట్ పెట్టినందుకే మీరు అంత పెడబొబ్బలు పెట్టుకుంటే ముందుంది ఇంకా చాలా చేసేది ఉంది. మేము ఎట్టి పరిస్థితిలో కూడా రాజన్న ఆలయానికి సంబంధించిన పూర్తి సమాచారం ప్రజలకు చేరవేయాలి, ప్రజలందరికీ చెప్పాలి అని చెప్పేసి మేము కోరడం జరుగుతుంది. ఈరోజు బీజేపీ హయాంలో హిందూ ఏకతా యాత్రలు జరిగినాయి, శోభాయాత్రలు జరిగినాయి, హైందవ వ్యవస్థను పెంచిర్రు. మీ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏం చేసిర్రు? కమిషన్లు తప్ప ఏమైనా చేసింది ఉందా మీరు? వేములవాడకు చుట్టూ చుట్టూ రింగ్ రోడ్లు పడ్డాయి పదేళ్ళల్లా, ఒక బ్రిడ్జి కంప్లీట్ అయిపోయింది పదేళ్ళల్లా. ఈరోజు చూసుకున్నట్టయితే బద్దిపోచమ్మ కాడ నుంచి వెళ్ళి వేములవాడ కొట్ల బస్ స్టాండ్ వరకు డబుల్ రోడ్ అయింది వేములవాడ, గ్రంథాలయం అయింది వేములవాడ. ఎస్పీ ఆఫీస్ ఈరోజు మీరు ఎస్పీ ఆఫీస్ అని ఎస్పీ ఆఫీస్కి ఇవ్వడం జరిగింది, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ను, అది కట్టలేదా? ఎన్నో అభివృద్ధి పనులు జరిగినాయి, అవన్నీ మీకేం కనబడతలేవా? ఈరోజు మీరు చేసే మా అబద్ధపు ప్రచారాన్ని, అబద్ధపు మాటలను కాంగ్రెస్ పార్టీని నెల రోజుల నుంచి ఇప్పటి వరకు పింఛన్లు విడుదల కాలేదు. నా తల్లులకు ఇంతవరకు వేముల తెలంగాణలో పింఛన్లు రిలీజ్ కాలేదు. మిమ్మల్ని నమ్మే పరిస్థితి ఉందా కాంగ్రెస్ పార్టీ నాయకులను? ఇంకా మీరు సోషల్ మీడియా వేదికగా గొంతులు చించుకోవాలి. దయచేసి పట్టణ ప్రజలారా గమనించండి, రాజన్న ఆలయం గురించి ఆలోచన వేయండి. ఇది ఆ ఒక్కళ్ళ ఇంటికి కాదు, తాళం వేసి ఇంటికి తాళం వేసినట్టు తాళం ఎత్తా అంటే కలవది. ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన విషయం ఉంది. దయచేసి రేపు అందరూ కూడా స్వచ్ఛందంగా మీ మీ షాపులు బంద్ చేసి మాకు సహకరించగలరని కోరుతున్నాం.